జగనన్న కాలనీల పేరుతో భారీ దోపిడీ జరిగిందా? దాదాపు ఆరు వందల యాభై రెండు కోట్ల రూపాయలు దోచేశారు అనే ప్రధాన ఆరోపణ అయితే వినిపిస్తుంది. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో జగనన్న కాలనీతో కాలనీలతో పేరుతో సేకరించింది ఆరు వేల తొమ్మిది వందల అరవై ఏడు ఎకరాలట. భూసేకరణ చట్టం ప్రకారం దీనికి ఇవ్వాల్సింది రెండు వేల ఐదు వందల డెబ్బై ఐదు కోట్లట. కానీ చెల్లించింది చూస్తే మూడు వేల రెండు వందల ఇరవై ఏడు కోట్లు, అంటే సుమారు ఆరు వందల యాభై రెండు కోట్ల రూపాయలు అదనంగా ముట్ట చెప్పారట. ఈ కుంభకోణానికి సూత్రధారులు అప్పట్లో ప్రజాప్రతినిధులు లేదంటే వైసీపీ నేతలు అనేది. ఎంత చేసి నాడు పేదలకు ఇచ్చిన సెంటు సెంటున్నర స్థలాల్లో చాలా చోట్ల ఇళ్ల నిర్మాణానికి వీలు లేని పరిస్థితులు ఉన్నాయి. ముంపు పల్లపు ప్రాంతాలు అంటే ఆవు భూములు అంటారు కదా, ఆవు భూములకు రిజిస్ట్రేషన్ ధరల కంటే అధికంగా చెల్లించాలని అధికారులపై అప్పట్లో వైసీపీ ప్రజాప్రతినిధులు ఒత్తిడి తెచ్చారట. వ్యూహం ప్రకారం రైతుల నుంచి ముందే వాటిని తక్కువ ధరకు కొనుగోలు చేసి ఒప్పందాలు చేసుకున్నారు. తర్వాతే వాటిని భూసేకరణలో అధిక ధరలకు ప్రభుత్వానికి ఇప్పించారు అనేది. అయితే ఇక్కడ ప్రతిదానికి లెక్క ఉంటుంది కాబట్టి నిజంగా ఆరు వందల యాభై రెండు కోట్ల రూపాయలు అదనంగా చేస్తే ఎవరెవరికి ఎంత ఇచ్చారు, ఏ రైతుకి ఎంత ఇచ్చారని ప్రతి రికార్డెడ్గా ఉంటుంది. ఇందులో ప్రభుత్వం ఇచ్చిందే కాబట్టి నిజంగా అప్పుడు జరిగితే దాని మీద ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవచ్చు. కానీ తినేసారా నిజంగా జగనన్న కాలనీల పేరుతో భూదోపిడీ జరిగిందా? భూముల పేరుతో కోట్ల రూపాయలు నొక్కేశారు. నిజంగా నొక్కేస్తే ఇది ఆరు వందల యాభై రెండు కోట్లు అంటే చిన్న వ్యవహారం ఏం కాదు. ఎందుకంటే మూడు వేలు నాలుగు వేల కోట్ల రూపాయలు లిక్కర్ స్కాములు చెప్తున్నాం కాబట్టి ఆరు వందలు అంటే ఏదో చిన్నదిగా కనిపిస్తుంది. కానీ ఆరు వందల కోట్లు అంటే చాలా పెద్దది. వంద ఆరు వందల కోట్లు పెద్దది కాదు అనుకుంటే వంద కోట్ల కుంభకోణం విషయంలోనే ఒక రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రి జైలుకి వెళ్ళారు. మొన్న ఢిల్లీకి సంబంధించిన అరవింద్ కేజ్రీవాల్ ముఖ్యమంత్రి హోదాలో నుండి జైలుకి వెళ్ళారు, అదే లిక్కర్ స్కామ్ వ్యవహారానికి సంబంధించి. ఇది మరి ఆరు వందల యాభై రెండు కోట్లు, దాంతో పోలిస్తే ఇది చాలా పెద్ద కుంభకోణమే. మరి దీని విషయంలో ఎలా నిరూపిస్తారు? ఆధారాలు ఉంటే కనుక ఇమీడియట్గా దీని మీద ఇది ఒక కొత్త కేసు అవుతుంది ఏంటనే.